Nalgonda లో బీహార్కు చెందిన ఓ చీటింగ్ ముఠా గుట్టు రట్టు చేశారు Nalgonda జిల్లా పోలీసులు. Nalgonda మండలం చందనపల్లి గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ రామోజు రామాచారిని బీహార్కు చెందిన షేక్ అఫ్తాబ్, షేక్ సిరాజ్, రామ్ నరేష్ యాదవ్ అనే ముగ్గురు మోసం చేశారు. తమ దగ్గర ఓ లిక్విడ్ ఉందని, ఆ లిక్విడ్లో ఒరిజినల్ డబ్బు కట్టల్ని తెల్లవార్లు లిక్విడ్లో నానబెడితే అవి రెట్టింపు అవుతాయని, ఆ తర్వాత వాటిపై లేబుల్స్ అతికిస్తే అచ్చం ఒరిజినల్ నోట్ల లాగానే మార్కెట్లో చలామణి అవుతాయని నమ్మించారు.
అఫెన్స్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్.
ఆ కేటుగాళ్ల మాటలు నమ్మిన రామచారి తన వద్ద ఉన్న 33 లక్షలను వారికి అప్పజెప్పాడు. రామచారి ఇంట్లోనే రంగురంగుల రసాయనాలు కలిగిన లిక్విడ్ను బకెట్లో పోసి రామచారి ఇచ్చిన డబ్బుల్ని బకెట్లో నానబెట్టారు. ఆ చీటర్స్ మాట నమ్మిన రామచారి డబ్బుల్ని నానబెట్టాడు. నోట్ల కట్టల మధ్యలో తెల్ల తాగితాలు ఉన్న పైన కింద ఒరిజినల్ నోట్లు ఉంచి రామచారికి చూపించి డబ్బులు అయ్యాయని నమ్మించారు. ఇక రామచారి దగ్గర నుంచి 33 లక్షల రూపాయలను తీసుకుని అక్కడి నుంచి ఉడాయించారు. మోసపోయానని తెలుసుకున్న రామచారి పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ముగ్గురు నిందితుల్లో సిరాజ్, రామ్ నరేష్ యాదవ్లను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 24 లక్షల రూపాయలను రికవరీ చేశారు. మరో నిందితుడు షేక్ అఫ్తాబ్ పరారులో ఉన్నట్టు తెలిపారు.
సెకండ్ రోజు ఒక 403 420 కేసు రిజిస్టర్ అయిందండి. ఇందులో చందనపల్లి గ్రామంకి అతను ఒక ఆర్ఎంపీగా పనిచేస్తున్నాడు. ఇతను 4 years back ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఒక బీహార్ నుంచి మేస్త్రి వాళ్ళు వస్తే వాళ్ళు పరిచయం అవుతారు సార్. బీహార్ వాళ్ళు అతన్ని 4 సంవత్సరాల నుంచి మోసం చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఎట్లా అంటే, మీరు నాకు ఒక రూపాయి ఇస్తే నేను దాన్ని మంత్రాల ద్వారా లిక్విడ్ ద్వారా 2 రూపాయలు చేస్తా అని చెప్పేసి దాన్ని నమ్మిస్తారు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ నుంచి ప్లస్ వాళ్ళ బంధువుల నుంచి స్నేహితుల నుంచి కూడా 33 లక్షలు గ్యాదర్ చేసుకొని వీళ్ళిద్దరిని బీహార్ నుంచి పిలిపించడం జరుగుతుంది. ఆ బ్రౌన్ కలర్ దాంట్లో వీళ్ళు ఇట్లా ప్యాక్ చేస్తారు. సో అట్లా 3 lakhs each bundle, అట్లా 33 lakhsకి 11 బండిల్స్ మొత్తం ప్యాక్ చేసి బ్రౌన్ కలర్ కవర్లో పెట్టడం జరుగుతుంది. చెప్పిన క్రమంలో వాళ్ళు ఆ లిక్విడ్ తీసి ఆ లిక్విడ్ అంత నీట్గా ప్లాస్టిక్తో ప్యాక్ చేసింది కాబట్టి ఆ లిక్విడ్ మళ్ళీ దాని మీద వేస్తే అది అయిపోయిందని చెప్పేసి నిన్న they have caught them in the railway station with 24 lakhs cash మొత్తం రికవర్ చేయడం జరిగింది. ఇంకొక 9 lakhs A3 అని అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతని చేతిలో అతను తీసుకొని బీహార్కి వెళ్ళిపోయాడు.